అందరికీ నమస్కారం, welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. దందా ఏదైనా, మాఫియా ఏదైనా, అవినీతి ఏదైనా తమది ఒక హస్తం ఉందని చెప్పి ఒక్కొక్క నేత, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. వారిపై కేసులు నమోదవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఒక కేసు నమోదవడం జరిగింది. అక్రమంగా క్వార్ట్జ్ తరలించారని చెప్పి తన పైన ఒక కేసు నమోదడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. సార్ నమస్తే.
నమస్కారం.
కాకాని గోవర్ధన్ రెడ్డిపై నమోదైనటువంటి ఆ క్వార్ట్జ్ అక్రమ కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి, తనపై ఎలాంటి సెక్షన్లపై కేసు నమోదయ్యే అవకాశం ఉంది సార్?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో భూములు, ప్రకృతి వనరులు లూటీ ఏ స్థాయిలో జరిగింది అనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలోనే అసెంబ్లీ వేదికగా ఆ పర్టికులర్ అంశాలకు సంబంధించి వైట్ పేపర్ రిలీజ్ చేయడం ద్వారా సభ దృష్టికి, రాష్ట్రం దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఓకే.
అంటే చిత్తూరు జిల్లా తమిళనాడు కర్ణాటక బోర్డర్లో ఉన్న కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. ఇప్పుడు ఆయన ఎనిమిదోసారి నెగ్గున్నారు
ఓకే.
కంటిన్యూగా ఆ నియోజకవర్గం నుంచి. అటువంటి నియోజకవర్గంలో ఆయన ద్వారా ఏర్పాటు చేయబడ్డ ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో యూనివర్సిటీ ప్రెమిసెస్లో బయట ఎక్కడో కొండల్లోనూ గుట్టలోనో కాదు, అక్రమ గ్రానైట్ క్వారీయింగ్తో మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రకృతి వనరుల్ని like granite, silica sand, quartz, laterite, bauxite, gravel, నల్లమట్టి, ఇసుక, ఇట్లా ఎక్కడ ఏ ప్రకృతి వనరు ఉంటే ఆ ప్రకృతి వనరుని వేల కోట్ల రూపాయలకి వైసీపీ నాయకులు, ప్రభుత్వ పెద్దలు లూటీకి పాల్పడ్డారు. అధికార వ్యవస్థ సహకారంతో అధికార వ్యవస్థని బెదిరించో మచ్చిక చేసుకోనో అడ్డగోలు లూటీకి పాల్పడ్డారు అని చెప్పని గత ఐదు సంవత్సరాలుగా వివిధ సందర్భాల్లో ప్రతిపక్షాలు, మీడియా సంస్థలు సాక్ష స్పష్టమైన సాక్ష్యాధారాలతోటి ఈ అంశాలను వెలుగులోకి తీసుకొస్తూ ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా నెల్లూరు జిల్లాలో సిలికా శాండ్ అండ్ క్వార్ట్జ్, ముఖ్యంగా క్వార్ట్జ్ అయితే వైసీపీ నాయకుల గుత్తాధిపత్యంతో వేల కోట్ల రూపాయల క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలకు పాల్పడ్డారు. దౌర్జన్యంగా లీజుదారులైన యాజమాన్యాలని బెదిరించి పక్కకు జరిపించి వీళ్ళ స్వాధీనంలోకి మైన్స్ తీసుకొని, ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్ ఇంటర్నేషనల్ మార్కెట్లో ముఖ్యంగా చైనాకి క్వార్ట్జ్ ఎక్స్పోర్ట్ చేయడానికి కొన్ని రెట్లు ధర పెరిగింది. ఆ పెరిగిన నేపథ్యంలోనే సహజ లీజ్దారులైన యజమానుల స్వాధీనంలో వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటే వాళ్ళకు వస్తుంది లాభం. కానీ ప్రభుత్వం మా చేతిలో ఉంది, అధికారం మా చేతిలో ఉంది, వ్యవస్థలు మా చేతిలో ఉన్నాయి, మంది మార్బలం మా చేతిలో ఉన్నారు, విభాగాలు మా చేతిలో ఉన్నాయి, మ్యాన్ అండ్ మజిల్ పవర్, అధికారం అన్నీ మా చేతిలో ఉన్నప్పుడు వాళ్ళెవరో వ్యాపారస్తులు వాళ్ళు సొమ్ము చేసుకుంటే మేమెందుకు చూస్తా ఊరుకుంటామని చెప్పని నెల్లూరు జిల్లాకు సంబంధించిన అధికార పార్టీ నాయకులు ఆ మైన్స్ మొత్తాన్ని స్వాధీనం చేసుకొని అడ్డగోలు తవ్వకాలు జరిపి వితౌట్ పర్మిషన్స్ ఆ క్వార్ట్జ్ మెటీరియల్ని చెన్నై పోర్టులకు ఎగుమతి చేస్తూ ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆ చేస్తున్న సందర్భంలోనే గతంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి నుంచి ప్రస్తుత శాసనసభ్యుడు ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఆయన ఓడిపో ఓడిపోయి ఉన్నారు.
అవును.
ఆయన ఆధ్వర్యంలోనే ఆ క్వార్ట్జ్ మైన్స్ దగ్గర నుంచి అక్రమ తరలింపును అడ్డుకోవటం కోసం ఆయన మూడు రోజులు అక్కడే కూర్చొని ధర్నా చేశారు. చేసిన సందర్భంగా పోలీసులు ఆయన్ని బలప్రయోగంతో ఒక చాప ఎట్లయితే చుడతామో అట్లా ఉండ చుట్టి ఆయన తీసుకెళ్లి ఇంట్లో పడేశారు తప్ప ఈ అక్రమ తరలింపును అడ్డుకోలే.
ఓకే.
ఎందుకంటే అధికార పార్టీ నాయకులు వాళ్ళు తవ్వి తరలించుకుంటా ఉన్నారు, వాళ్ళు సొమ్ము చేసుకుంటా ఉన్నారు, వాళ్ళకి సహకరిస్తే వీళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరుతుందేమో కాబట్టి ఎవరికి వాళ్ళు అక్రమ తవ్వకాలనే ప్రోత్సహించారు తప్ప అడ్డుకునే ప్రయత్నం చేసిన ప్రతిపక్ష నాయకుల గొంతు బయటికి వినిపించకుండా బలవంతపు ఉక్కుపాతంతో అణిచివేశారు.
ఓకే.
అలా అణిచివేసిన ప్రముఖుల్లో నాటి నెల్లూరు జిల్లాకు సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల యాభై కోట్ల రూపాయలకి సంబంధించిన క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు అనుమతులు మీరి, అంటే ఆ particular mines licence period expire అయిపోయినా కూడా వీళ్ళు అడ్డగోలుగా తవ్వకాలు జరిపారు అని చెప్పని ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు వచ్చిన మీద ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విచారణ జరిపారు. మైనింగ్ విజిలెన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎంత స్థాయి అక్రమ తవ్వకాలు జరిగాయనేది దాన్ని మెజర్ చేసి, అంటే ఆ తవ్వి తవ్వి ఉన్న ఏరియాని అందులో దొరికే క్వాంటిటీని అసెస్ చేసి ఆ క్వాంటిటీకి వీళ్ళు మార్కెట్లో అమ్ముకుంటే ఎంత డబ్బు రావడానికి ఆస్కారం ఉందనేది వాళ్ళు అసెస్ చేయగలుగుతారు.
ఓకే.
మనకి ఏదైనా ఇసుక క్వారీల్లో వీటిల్లో కూడా అనుమతి మీరి గనక తవ్వకాలు జరుపుతూ ఉన్నప్పుడు ఈ మైనింగ్ విజిలెన్స్ వాళ్ళే వాటి మీద రైడ్ చేసి వాళ్ళు దాన్ని అసెస్ చేసి ఎంత మేరకు అక్రమాలకు పాల్పడ్డారు అనేది నిర్ధారణ చేస్తూ ఉంటారు. అలా నిర్ధారణ చేసిన మేరకు రెండు వందల యాభై కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పని ఒక కేసు నమోదైంది. ఆ కేసులో అక్యూజ్ నెంబర్ ఫోర్గా ఇవాళ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు.
ఇక్కడ ఇవాళ ఈ అక్రమ క్వార్ట్జ్ తవ్వకాల్లో అక్యూజ్డ్ నెంబర్ ఫోర్గా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పేరు నమోదు కావటం అనేది మనకేం పెద్ద ఆశ్చర్యం అనిపిట్ల. ఎందుకంటే ఆయన పదవిని కాపాడుకోవటం కోసం, నాటి పాలకుడుగానే జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు పొందటం కోసం ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఈ విధమైన అక్రమాలకు పాల్పడటం అనేది ఆయన చాలా సునాయాసంగా ఎంత వ్యవస్థను తనకు అనుకూలంగా మార్చుకున్నారు అనేది మనం కళ్ళ ముందు చూస్తున్నాం. ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆనాటి ఆయన రాజకీయ ప్రత్యర్థి, నాటి ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు ఏంటి? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి విదేశాల్లో వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, ఆయన తరచూ విదేశీ పర్యటన చేస్తూ ఉంటారు అని చెప్పని ఆయన మీద ఆరోపణలు చేశారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నా జీవితకాలంలో నేను ఒక్కసారి కూడా ఆ దేశం పర్యటించలేదు, నాకు ఇండియాలో తప్పించి ఎక్కడ ఏ దేశంలో ఆస్తులు లేవు, వ్యాపారాలు లేవు. ఇవన్నీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రొడ్యూస్ చేస్తున్నవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్, ఫ్యాబ్రికేటెడ్ ఇన్ఫర్మేషన్ ఆయన ప్రజలకు అందిస్తూ ఉన్నారు అని చెప్పని దీని మీద విచారించి నిగ్గుదేల్చండి అని చెప్పని స్వయంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే నాటి వ్యవసాయ శాఖ మంత్రిగా వారే రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు.
ఓకే.
ఆ ఫిర్యాదు చేసిన మీదట పోలీసు డిపార్ట్మెంట్ దాని మీద లోతైన విచారణ చేశారు. విచారణ చేస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రొడ్యూస్ చేసిన ప్రతి డాక్యుమెంట్ కూడా ఫోర్జెడ్ అండ్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్, తప్పుడు సమాచారంతో తన రాజకీయ ప్రత్యర్థి వ్యక్తిత్వానికి ఆయన పాల్పడ్డాడు అని చెప్పి నిర్ధారణ చేసుకొని ఆయన మీద కేసు నమోదు చేశారు.
ఓకే.
కేసు నమోదు చేశారు. ఆయన పరారయ్యాడు. పరారయ్యి అన్ని న్యాయస్థానాల్లో పోరాడిన తర్వాత చివరికి సుప్రీంకోర్టులో ఆయనకి బెయిల్ దక్కింది. ఆ బెయిల్ దక్కిన తర్వాత మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చాడు, ఎన్నికల్లో పోటీ చేశాడు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఓడారు, ఆయన నెగ్గారు, ఆయన మంత్రి అయ్యాడు. ఆయన మంత్రి కూడా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారి మొదటి విడతలో మంత్రిగా ఇవ్వాల అవకాశం. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఆయనని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మంత్రిగా ప్రకటించగానే ఆ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ముందు రోజు ముందు రోజు నైటు ఈయన మీద నమోదైన ఈ ఫోర్జరీ కేసు ఉంది కదా, కోర్టు రికార్డు రూమ్ నుంచి ఈయనకు సంబంధించిన ఫైల్ ఒక్కటే మాయమైంది.
ఓకే.
ఎలా మాయమైంది? దానికి నాటి నెల్లూరు ఎస్పీ విజయరావు గారు ఒక అద్భుతమైన స్క్రీన్ ప్లేతో ఒక సినిమా స్టోరీ వినిపించాడు.
ఒక ఇద్దరు దొంగలు వాళ్ళు దొంగతనానికి వచ్చారు. కుక్కలు వాళ్ళని తరిమిని వాళ్ళు కుక్కల నుంచి పారిపోతూ కోర్టు రికార్డు రూమ్లో చొరబడ్డాడు. సహజంగా దొంగతనానికి కోర్టుకే వచ్చారా, లేదు బయట ఇళ్లలోకి వచ్చారా? కోర్టుకు వచ్చారని చెప్పలే ఆయన, బయట దొంగతనానికి వచ్చారు. బయట దొంగతనానికి వస్తే కుక్క నుంచి తప్పించుకోవడానికి కోర్టులోకి ఎట్ట వస్తారు? వాడు ఆ రోడ్డు పట్టుకొని పారిపోతాడు. కానీ వీళ్ళు కోర్టులోకి వచ్చారు. కోర్టు రికార్డు రూము వీళ్ళ కోసం తలుపులు తెరిచి ఉన్నాయి ఆ రోజు. వీళ్ళు సూటిగా రికార్డు రూమ్లోకి వెళ్ళారు.
ఓకే.
ఆ రోజే పర్టికులర్గా ఆ బీరువా తాళాలు వేయటం మర్చిపోయాడు ఆ రికార్డు రూము అసిస్టెంట్. దాంతో వీళ్ళు ఆ బీరువా ఓపెన్ చేస్తే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కేసు ఫైల్స్ ఉన్న బ్యాగ్ కనపడింది. కోర్టు రికార్డు రూమ్లో ఉన్న ఫైల్లో డబ్బు నగలుంటాయి అని చెప్పని వాళ్ళు దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఈ సినిమా స్టోరీ ఆ రోజు వినిపించారు. ఏదేమైనా సరే తన కేసు తన పదవికి ప్రతిబంధకం కాకూడదు అని చెప్పని గోవర్ధన్ రెడ్డి గారి ద్వారా చేయించబడిన దొంగతనాన్ని పోలీసుల ద్వారా కవరప్ చేశారు. దీనికంటే ముందు ఇంకొక దుందుడుకు వ్యవహారం కూడా ఆయన చేశాడు. అమరావతి రాజధాని రైతులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు రాజధానుల నిర్ణయానికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తూ ఆ ఉద్యమంలో భాగంగా వాళ్ళు న్యాయస్థానం అంటూ దేవస్థానం అని చెప్పని హైకోర్టు నుంచి శ్రీవారి సన్నిధికి పాదయాత్ర రూపంగా వెళ్తున్నారు.
ఓకే.
ఆ వెళ్తున్న సందర్భంగా ఈయన నియోజకవర్గ పరిధిలో ఎంటర్ అయిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ రైతులకి కనీసం వంట చేసుకోవటానికి కూడా ఆస్కారం లేకుండా ఆ నియోజకవర్గం మొత్తం సహాయ నిరాకరణ చేయించాడు ఈయన. నీకు శత్రువులు కాదు, వాళ్ళు బాటసార్లు, వాళ్ళని వంట చేసుకోకుండా వేధింపులకు గురి చేసేంతటి క్రౌర్యం నీకేముంది వాళ్ళ మీద? నీ ప్రభుత్వ విధాన నిర్ణయాలతో వాళ్ళు విభేదించుండొచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో నిరసన చేసే తెలియజేసే హక్కు వాళ్ళకు ఉంది. వాళ్ళు హింస చేయటంలా, నీకు వ్యతిరేకంగా నినాదాలు చేయటంలా, నీ వ్యక్తిత్వానికి పాల్పడటంలా, మీ నాయకులు మీ సోషల్ మీడియా ద్వారా వాళ్ళ వ్యక్తిత్వానికి మీరు పాల్పడతా ఉన్నారు, మీరు వాళ్ళ మీద పోలీస్ ప్రయోగం చేస్తా ఉన్నారు, మీరు వాళ్ళని దూషిస్తూ ఉన్నారు, కేసులు నమోదు చేస్తూ ఉన్నారు, లాఠీ చార్జీలు చేస్తూ ఉన్నారు. అయినా సహిస్తూ భరిస్తూ వాళ్ళు పాదయాత్ర ద్వారా వెళ్తుంటే వాళ్ళని వంట కూడా చేసుకునేవరా? ఈ విధమైన క్రౌర్యానికి పాల్పడ్డందుకు ప్రతిఫలంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు మంత్రి పదవి ఇచ్చాడు. ఆ మంత్రి పదవికి తన కేసు అడ్డం కాకూడదని ఆ కేసు ఫైల్ మాయం చేశాడు. ఇవాళ మంత్రి పదవి దక్కిన తర్వాత ఇట్లా క్వాడ్జ్ అక్రమ తవ్వకాలకు పాల్పడ్డాడు అనేది నిర్ధారణ అయ్యి వాళ్ళ కేసు నమోదు చేశారు.
ఓకే.
ఈయన మీద ఇంకొక ఆరోపణ కూడా వచ్చింది ఈ మధ్య. ఒంగోలు ఎంపీగా ఉన్న రోజుల్లో మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించిన లెటర్ హెడ్ ఫోర్జరీ చేసి ఆయన అక్కడ ఒక స్థానిక రిజర్వాయర్లో జగనన్న ఇళ్ల నిర్మాణం కోసం గ్రావెల్ అవసరం, మీరు సో అండ్ సో రిజర్వాయర్ నుంచి గ్రావెల్ తవ్వి తీసుకోవడానికి అనుమతులు ఇవ్వండి అని చెప్పని ఒక లెటరు మాగోని శ్రీనివాసరెడ్డి గారు పెట్టినట్టు ఆ లెటర్ని ప్రాతిపదికగా చేసుకొని వందల కోట్ల రూపాయల గ్రావెల్ తవ్వకాలకి పాల్పడ్డారు. ఈ ఫోర్జరీ ఇది ఈ లెటర్ మాగోని శ్రీనివాసరెడ్డి గారు రాయలా, ఆయన చెప్పారు అది ఫోర్జరీ లెటరు, ఫోర్జరీ లెటరు, దాని మీద విచారణ జరపండి అని చెప్పని కంప్లైంట్ చేశారు. దీని వెనక కూడా ఈ మహానుభావుడే పాత్రధారి అని చెప్పని నిర్ధారణ అయింది. దాని మీద కూడా కేసు నమోదు కావడానికి సిద్ధంగా ఉంది. వీళ్ళు ప్రజాప్రతినిధులు. అసలు అసెంబ్లీలో మాట్లాడే సందర్భంలో ఆయన ప్రసంగాలు వింటే ఆహా ఇంతటి ఉత్తముడు కదా ప్రజల్లో ప్రజాప్రతినిధిగా కొనసాగాల్సిందే అని చెప్పని మనకు అనిపిస్తుంది. అసలు ప్రజల గురించి, సమస్యల గురించి ఎంత సరళమైన భాషలో, ఎంతటి అంటే అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా ప్రసంగాలు ఇస్తూ ఉంటాడు. కానీ ఆచరణపూర్వకంగా వస్తే ఈ విధమైన ప్రకృతి వనరుల లూటి, ఫోర్జరీ డాక్యుమెంట్లు, దారిన వెళ్ళే యాత్రికుల మీద దాష్టీకాలు, ఈ విధమైన క్రౌర్యాన్ని ప్రదర్శించిన నాయకుడు, అవినీతిలో భాగస్వామి అయిన నాయకుడు, వీళ్ళని చట్టసభలకి ఎన్నిక చేసుకున్న ప్రజలు కూడా పునరాలోచనలో పడ్డారు కాబట్టి, ఇటువంటి వాళ్ళని ఎంపిక చేసి మనం తప్పు చేశామని చెప్పని వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చారు కాబట్టి మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓడించి కూర్చోబెట్టారు.
Correct.
కాబట్టి నేడు క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల్లో ఎక్యూజ్ నెంబర్ ఫోర్గా కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు పెట్టబడింది అని అంటే ఆయన నేపథ్యం, ఆయన అవినీతి భాగోతం తెలిసిన నెల్లూరు జిల్లా ప్రజలకు మాత్రం తగిన గుణపాఠం ఇప్పటికైనా దక్కుతా ఉంది. ఇప్పటికి ఆయన మీద ఉన్న మిగిలిన కేసులలో కూడా విచారణ జరగాలి, కఠినమైన శిక్ష పడాలని చెప్పని కోరుకుంటున్నారు.
Right, thank you sir.